ఇంకా ఇది చేయడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, ఒక subscriber అడిగారండి. ఇలా ఫ్లేమ్ ఇంకా ఉంటుంది చూడండి ఎలా మరుగుతుందో. స్టవ్ కట్టేసాను, అయినా చూసారా. బాండి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఈరోజు ఆనపకాయ మజ్జిగ పులుసు అండి, లేదంటే సొరకాయ మజ్జిగ పులుసు. దీనికోసం ఇదిగోండి సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నా, ఒక హాఫ్ తీసుకున్నమాట. ఒక 2 కప్పులు ముక్కలు ఉంటాయండి. ఇదిగో తాలింపులు వేసుకుందాం ముందు. ఇదిగోండి ఆయిల్ పెట్టాను, ఆయిల్ హీట్ ఎక్కేసింది. తాలింపులు వేద్దాం, ఈ ఫ్రై అవనిద్దామండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఓకేనా, అన్నీ దాంట్లో వేసా కదా ప్లేట్లో అవన్నమాట. ఇవి వేగనిద్దాం, ఫ్రై అవనిద్దాం. 2 ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు చీలికలు పెట్టుకున్నానండి, ఇవి కూడా వేసేద్దాం. అట్లాగే కాస్త కరివేపాకు వేసేద్దాం. బాగా ఫ్రై అవనిద్దామండి. ఈ తాలింపులో ఒక స్పూన్ పసుపు వేద్దామండి, 1 టీ స్పూన్. ఇంకండి ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఎందుకంటే సొరకాయ ముక్కలు వేసేద్దాం. ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాం. ఇది శుభ్రంగా మగ్గనిద్దామండి మూత పెట్టి. ఓకే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఓకే, సొరకాయ మజ్జిగ పులుసులోకి ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నానండి నేను.
కాస్త మనకి పెరుగు పుల్లడిదైతే బాగుంటుందండి.
మనకి పెరుగు బాగా పుల్లగావాలంటే అండి ఒక నైట్ ఫ్రిడ్జ్ నుండి బయట తీసి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక 5 మినిట్స్ అండి. బాగా ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టామనుకో పెరుగు ప్యాకెట్ని చక్క పులుపు వచ్చేస్తుందండి. ఈ రెండు టెక్నిక్లు తెలుసుకోండి. ఓకే, ఎందుకండి హాఫ్ లీటర్ తీసుకున్నమాట. ఇదిగోండి ఇలా చక్కగా ఉంది కదా, కాస్త వాటర్ వేసుకుందాం. ముందు దీనిలోకి 2 స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నానండి. ఓకేనా, ఈ మజ్జిగ పులుసులోకి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట ఇది. దీన్ని కూడా బాగా బీట్ చేద్దాం, కలిపేద్దాం దీంట్లో. ఇదిగోండి వాటర్ వేద్దాం. ఒక గ్లాసున్నర వాటర్ వేసానండి, సరిపోయింది మనకి. దీనికి సరిపడగా గళ్ళుప్పు వేస్తున్నానండి. మన ఇష్టం, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవచ్చు, ఉప్పు అయితే ఉప్పు వేసుకోవచ్చు అండి. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది కూడా బీట్ చేసేద్దాం బాగా. సొరకాయ ముక్కలు ఫ్రై అయిపోతున్నాయండి. ఇదిగోండి ఒక 4 కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవి తీసుకున్నా. దాంట్లోకి ఇదిగోండి ఒక స్పూన్ ధనియాలు, ఓకే, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అండి. ఇవి వేసి మిక్సీ చేసేద్దాం. ఎందుకంటే కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఇలా పేస్ట్ చేసాం కదా, దీంట్లో వేసేద్దామండి. సొరకాయ బాగా ఫ్రై అయిపోయింది. ఈ పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేద్దాం. ఓకే, ఇదిగోండి చూడండి చక్కగా మెత్తబడిపోయింది. లేత సొరకాయని తీసుకున్నమాట నేను, చక్కగా మెత్తగా మెత్తబడిపోయింది. ఈ పేస్ట్ కూడా దీంట్లో వేసేద్దాం.
పచ్చివాసన పోయే వరకు ఇది కూడా వేపేద్దాం. అదేవిధంగా ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయని తీసుకున్నా, సన్న కట్ చేసుకున్న ఇవి కూడా దీంట్లో వేసేద్దాం. ఇవి వేయకూడదండి, జస్ట్ పచ్చివాసన పోతే చాలన్నమాట. మజ్జిగ పులుసులో చక్క ఉల్లిపాయ ముక్క ముక్కగా కన్నా తగిలితే చాలా బాగుంటుంది అన్నమాట. అదిగోండి ఈ మజ్జిగ పులుసుని దేంట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా. చక్కగా ఈ మట్టి కుండలో చేసుకుంటే అండి ఆ ఫ్లేవర్ వేరు, ఆ టేస్ట్ వేరు, మధుర స్ఫూర్తుల్లాగా పాత నాటి పద్ధతులు గుర్తొస్తాయి. ఈ సొరకాయ ఇది చక్క మగ్గిపోయిందండి, పక్క దించేద్దాం. మీకు పక్కన పెట్టుకొని ఇదిగోండి ఈ మజ్జిగ పులుసు పెట్టేద్దాం పొయ్యి మీద. ఇదిగోండి ఈ చక్క ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ మజ్జిగ పులుసులో వేసేద్దామండి. సొరకాయ ముక్కలు మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో కలిపేద్దాం. ఓకే, ఇదిగోండి ఈ మజ్జిగ పులుసుని ఇట్లాగా తిప్పుతూ ఉందన్నమాట. ఇది కాస్త మరగాలి, అప్పుడు మరిగితేనే మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఓకేనా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అందులోకి ఆనపకాయ సొరకాయ అంటే వాటర్ కంటైన్ ఎక్కువ కదా, దాంతో చాలా చలువ చేస్తుందండి. పెరుగు పులుసుని యాడ్ చేస్తున్నాం కనుక ఈ సమ్మర్లో అయితే అండి మంచి చలువ చేస్తుంది, చాలా ఆరోగ్యం అండి. ఓకేనా, మన పిల్లల నుండి ముసలి వరకు చక్కగా హ్యాపీగా తినొచ్చు అప్పుడప్పుడు చేసుకుని. ఓకే, ఇంకా ఇది చేయడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, ఒక subscriber అడిగారండి ఇలాగా సొరకాయ ఆనపకాయ మజ్జిగ పులుసు చేయమని, అందుకే ఇంకా ఈ రెసిపీ చేస్తున్నమాట. మీరు కూడా అండి నా ఛానల్ నా వీడియోస్ నచ్చినట్లయితే మీరు కూడా నాకు కామెంట్ పెడితే పాతనాటి పద్ధతిలో మా అమ్మమ్మ నానమ్మ పద్ధతుల్లో మీకు మంచి మంచి రెసిపీలు మీరు అడిగిన ఏదైనా నేను చేసి చూపిస్తానండి. ఓకేనా, ఆ విధంగా నేర్చుకోవచ్చు మీరు కూడా. కొత్త వాళ్ళు వంటలు రానోళ్ళు అయితే అన్నీ అండి, ఏది అడిగినా నేను మీకు చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఇది ఇట్లా తిప్పుతూనే ఉండాలండి కాస్త మరిగే వరకు, ఎందుకంటే లేదంటే ఈ మజ్జిగ అన్నది కుదుపురు కుదుపురుగా గెడ్డలు గెడ్డలు అయిపోయిద్ది కదండి, చితపల్లాగా అయిపోయిద్ది. ఇట్లా మనం తిప్పడం వల్ల అవ్వకుండా ఉంటుంది, చక్క మనకు మరుగుద్ది అన్నమాట అండి. ఓకేనా, స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇట్లాగే తిప్పుతూ ఉందాం. మన మట్టి పాత్ర అంటే ఇంకా చాలా ఆరోగ్యం కదండి. ఇప్పుడు అసలే అల్యూమినియం అసలు వాడొద్దు అంటున్నారు. అట్లాగే నాన్ స్టిక్లు కూడా అంత మంచివి కాదు. మనం ఏదన్నా రెసిపీలు చేసుకోవాలన్నప్పుడు కొంచెం కాస్ట్లీ నాన్ స్టిక్లో వాడాలి. తర్వాత మనకు మట్టి పాత్రలు ఇప్పుడు స్టీలేనండి. అవే ఆ రోజుల్లో మరి ఎక్కువ మట్టి పాత్రలోనే అన్నం కూరలు వండుకునేవారు కాబట్టి పూర్వీకులు అంతా ఆరోగ్యంగా హెల్తీగా ఉండేవాళ్ళు. మనం వచ్చేసరికి సేమ్ బాయిలర్ కోళ్ళలాగా అయిపోతున్నామండి. అసలు కొంచెం నడవలేకపోతున్నాం, కాసేపు ఎండలో ఉండలేం, కాసేపు వర్షంలో తడిచినా కానీ మనకి వెంటనే కోల్డ్ చేసేస్తుంది, ఇమ్యూనిటీ ఉండట్లా. మనం తినే ఆహారాలు బట్టేనండి. కాస్త ఇప్పుడైనా మనం కొంచెం గుర్తెరిగి బీసీ నాటి, అదే వెనక నాటి అమ్మమ్మలు నానమ్మల పద్ధతిలోకి వెళ్దామండి. ఇట్లా కొంచెం కొంచెం చేసుకుని కొంచెం ఆరోగ్యం కొంచెమైనా మనం ఇంప్రూవ్ చేసుకోగలిగితే మనకి మన పిల్లలకు చాలా మంచిది కదా. ఓకేనా? ఈ విధంగా ట్రై చేద్దామండి. ఇదిగోండి మరుగుతూ ఉంది మనకి మజ్జిగ పులుసు. ఓకే, ఇదిగోండి చాలా వరకు తరిగిపోయింది. ఈ విధంగా మరిగితే సరిపోయిద్దండి. ఓకేనా? ఇదిగోండి శుభ్రంగా పొంగి చూసారా ఎంత అయిందో, మనం ఎంత పెట్టాం ఎంత అయిందో చూడండి. ఈ విధంగా మరగాలన్నమాట. మరిగితేనే ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందామండి. ఓకే, గార్నిష్ చేసి ఇంకా దించేద్దాం, స్టవ్ కట్టేద్దాం. ఇంకెంతో టేస్టీగా ఉండే సొరకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసిన ఇది చూసారా మట్టికుండ కాబట్టి ఆ ఫ్లేమ్ ఇంకా ఉంటుంది చూడండి ఎలా మరుగుతుందో. స్టవ్ కట్టేసాను, అయినా చూసారా ఇంకా మరుగుద్ది అన్నమాట. ముందుగా అండి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ మజ్జిగ పులుసు అండి, అయితే ఆనపకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది చూసారా. ఇదిగోండి చక్కగా సొరకాయ ముక్కలతోటి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా? Okay, thank you for watching.